Telangana ప్రభుత్వం మహిళల సంక్షేమానికి పెద్దపీట వేస్తున్న సంగతి తెలుసు. మహిళల సమగ్ర అభివృద్ధికి అనేక కార్యక్రమాలను చేపట్టి అమలు చేస్తోంది. ఇప్పటికే మహాలక్ష్మి పథకం ద్వారా మహిళలు, బాలికలు, ట్రాన్స్జెండర్లకు ఉచిత బస్సు సౌకర్యం కల్పించారు. ఆధార్ కార్డు చూపించి జీరో టికెట్ తీసుకొని ఆర్టీసీ బస్సులో రాష్ట్రంలోని ఏ మూల నుంచి ఏ మూలకైనా ఉచితంగా జర్నీ చేయొచ్చు. ఇక మహిళలకు ప్రతి నెల రెండు వేల ఐదు వందలు ఇచ్చే పథకం పైన విధి విధానాలు రూపొందిస్తున్నారు. త్వరలోనే ఈ పథకం అమల్లోకి రానుంది. ఇక రాష్ట్రంలోని పొదుపు సంఘాల మహిళలకు రేవంత్ సర్కార్ త్వరలోనే ఓ గుడ్ న్యూస్ చెప్పనుంది. మహిళలను ఆర్థికంగా బలోపేతం చేయడం కోసం వారికి ఎలక్ట్రానిక్ ఆటోలను పంపిణీ చేయాలని రేవంత్ ప్రభుత్వం భావిస్తోంది. బుధవారం జనగామ జిల్లా పాలకుర్తిలో ఓ మహిళకు ప్రభుత్వం పైలట్ ప్రాజెక్టుగా ఆటోను పంపిణీ చేశారు. పొదుపు సభ్యురాలు లేదా ఆమె కుటుంబంలో లైసెన్స్ ఉన్న వ్యక్తికి ఈ ఎలక్ట్రానిక్ ఆటోని ఇవ్వడం జరుగుతుంది. శ్రీనిధి రుణం నుంచి వాహనాన్ని కొనుగోలు చేయనున్నారు. ఈ రుణాన్ని వడ్డీతో సహా తిరిగి చెల్లించాల్సి ఉంటుంది. ప్రస్తుతం ఆటోకు ఛార్జింగ్ పాయింట్ల కోసం అధ్యయనం చేస్తోంది ప్రభుత్వం. ఇక ఈ పథకాన్ని ప్రారంభిస్తున్నట్లు తెలియజేసింది. మహిళా సాధికారతే లక్ష్యంగా ప్రభుత్వం శ్రీనిధి పథకాన్ని అమలు చేస్తోంది. మహిళా సంఘాల సభ్యులందరికీ వివిధ రకాలుగా జీవనోపాధి కల్పించడం ఈ పథకం యొక్క ముఖ్య ఉద్దేశం. మహిళలు అన్ని రకాల అవసరాలను సత్వర రుణం పొందుటకు సత్వర రుణ సహకారం ఇవ్వడమే లక్ష్యంగా రేవంత్ ప్రభుత్వం శ్రీనిధి పథకాన్ని ప్రారంభించింది. ఇక ఈ పథకంలో రాష్ట్ర వ్యాప్తంగా యాభై ఆరు లక్షల మంది మహిళా సభ్యులు, ఇందులో ఐదు పాయింట్ ఐదు సున్నా లక్షల మహిళా సంఘాలు, ఇరవై రెండు వేల మూడు వందల గ్రామ సమాఖ్యలు, ఆరు వందల ఇరవై తొమ్మిది మండల పట్టణ సమాఖ్యలకు భాగస్వామ్యం కల్పించారు. వీటి ద్వారా మహిళలను ఆర్థికంగా బలోపేతం చేసేందుకు revanth reddy ప్రయత్నిస్తున్నారు.